దేవుడి యొక్క బయలుపాట్లు ఏం చెప్తున్నా అంటే అవి ప్రార్థన చేయనివ్వంట. చూడండి, అవి ప్రార్థన చేయని కూర్చున్న కానించి భయంకరమైన భారం, శరీర భారం కలుగు చేస్తున్నాడు. బా మనస్తత్వంలో ఎటువంటి యొక్క విధానం కలుగు చేస్తుంటే చాలు లేసిపో, చాలు లేసిపో, చాలు లేసిపో అనే రీతిగా అట్ల యొక్క ప్రేరేపణ అనమాట. ఎటువంటి ప్రేరేపణ అంటే చూడు, ప్రేమ దేవుని బిడ్డలా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. మేము చేస్తున్న వీడియోలు ఏంటంటే క్రీస్తు యొక్క బయలుపాటు అనమాట. అంటే దేవుడు బయలుపరచబడి మాత్రమే మేము చేస్తాము. ఆ బయలుపరచబడింది అంటే ఒక పని చేసినప్పుడు అది బయలుపరచబడద్దు, పని చేయకపోతే బయలుపరచబడద్దు. ఆ నిమిత్తం మీకు తెలియజేస్తున్నాం అనమాట. ఈ వారంలో ఒక వ్యక్తికి నేను ప్రార్థన చేస్తాను. ఎటువంటి వ్యక్తి అంటే ఆమె గుడికి పోకుండా, అంటే గుడికి పోకుండా గుడిని మానేస్తుంది. ఆమె రక్షణ పొందుకుంది కానీ గుడి మానేస్తుంది. ఆ వ్యక్తిరాలకి నేను ప్లేయర్ చేశాను అనమాట. ప్లేయర్ చేసి ఎందుకు ప్లేయర్ చేస్తానంటే ఆమె ఎందుకు మందిరంగా పోవట్లేదు, దేని నిమిత్తం పోవట్లేదు అని నిమిత్తం ఆమె కొరకు నేను ప్లేయర్ చేశాను అనమాట. ప్లేయర్ చే ప్లేయర్ చేసిన తర్వాత ఇంటికి వచ్చి నేను నిద్రపోయాను అనమాట. నిద్రపోయానంటే మధ్యాహ్నం అలా ఆ టైం అయిపోయింది. కొనుక్కో నిద్రపోయినా కొనుక్కో నిద్రపోయినప్పుడు నాకు దేవుడు ఆ రోజు బయలుపరుస్తుంది అనమాట. బయలుపరుస్తుంటే రెండు శక్తులు చూపిస్తుందన్నమాట. రెండు శక్తులు ఎటువంటి అంటే పురుషులు అనమాట. రెండు శక్తులు మగోళ్ళు అనమాట. అట్లాగా బయలుపరుస్తుంటే ఈ రెండు శక్తులు ఏం చేస్తున్నాయంటే దేహంలోకి వెళ్ళిపోతున్నాయి, శరీరంలోకి ఆత్మలోకి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఈ రెండు శక్తులు అది పోతున్న ఆ యొక్క దేహంలోకి అట్లా చొచ్చుకుపోతుంది కదా, దాని యొక్క శక్తి ఎంత దూరం పోతుందో అంత దూరం జీవం లేకుండా పోతుంది, స్వస్థ అంటే స్పర్శ లేకుండా పోతుంది. ఇంకోటి ఏంటంటే భయంకరమైన హింస పెడుతున్నాయి అనమాట. ఈ రెండు దురాత్మలు ఎట్లా వెళ్ళిపోతుంటే దేహంలోకి వెళ్ళిపోతున్నాయి, శరీరంలోకి అంటే ఆత్మలోకి వెళ్ళిపోయిన నిమిత్తం నేను దేవుడు బయలుపరుస్తున్నాడు. బయలుపరుస్తుంటే నేనేం చేస్తానంటే ప్రభువుని స్తుతిస్తున్నాను అనమాట. ప్రభువుని స్తుతిస్తున్నప్పుడు అప్పుడు ఆ శక్తులు బయటికి వచ్చి వచ్చినాయి అనమాట. ఆ శక్తులు నా యొక్క దేహంలోకి పోనీయకుండా దేవుడు తీసాడు అనమాట. తీసినప్పుడు నాకు దేవుడు ఆ రోజు బయలుపరుస్తున్నాడు. వాటితో నేను మాట్లాడినా నేను వాటితో నాకు ఇచ్చి నా ఎదుటికి వచ్చి నిలబడ్డాయి. ఒకటేమో నల్లంగా భయంకరంగా నలుపును ధరించుకుంది, అదేంటి చీకట్లో మాత్రం సంచరిస్తుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం లైట్గా కొంచెం తెలుపు కలిగి ఉందన్నమాట. భయంకరమైన నలుపులు ఒకటి అది ఎలుగు ఎలుగుకి రా ఎలుగులోకి వచ్చే శక్తిగా ఒకటి ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే అస్సలు వెలుగులోకే రాకుండా చీకట్లోనే సంచరించగలిగిన శక్తి అనమాట. ఇంకోటి ఈ రెండు శక్తులు వాళ్ళిద్దరు బ్రదర్స్ అనమాట. రెండు శక్తులు బ్రదర్స్ అయితే వాళ్ళిద్దరు కూర్చోబెట్టి నేను మాట్లాడా, ఏ ఎటువంటి క్రియలు మీరు చేస్తుంటారు, ఎటువంటి క్రియలు చేస్తుంటారంటే అవి ఏం చెప్తున్నాయంటే నాకు ఆ రోజు ఆ యొక్క దేవుడి యొక్క బయలుపాట్లు ఏం చెప్తున్నాయంటే అవి ప్రార్థన చేయనివ్వంట.
చూడండి, అవి ప్రార్థన చేయనివ్వంట. పది నిమిషాల్లో ప్రార్థనలో కూర్చుంటే వాక్యము వాక్యాన్ని వైపుకి ఒక మనస్తత్వాన్ని అంటే తన హృదయాన్ని వాక్యం వైపుకి మళ్లించవంట. మళ్లించనీయకుండా ఏం చేస్తాయంటే కూర్చుని కానించి ఆవులింపులు కలుగు చేస్తుందంట, కూర్చుని కానించి మత్తును కలుగు చేస్తారంట, కూర్చుని కానించి భయంకరమైన భారం, శరీర భారం కలుగు చేస్తుందంట. మనస్తత్వంలో ఎటువంటి యొక్క విధానం కలుగు చేస్తుంటే చాలు లేసిపో, చాలు లేసిపో, చాలు లేసిపో అనే రీతిగా వాటి యొక్క ప్రేరేపణ అనమాట. ఎటువంటి ప్రేరేపణ అంటే చూడు, దేవుడి యొక్క దేహమంతా, మన దేహమంతా నిత్య జీవంతో నింపబడిపోయి ఉంటే, అంటే నిత్య జీవం అంటే వాక్యంతో నింపబడిపోయి ఉండి అవయవాలన్నీ సంపూర్ణంగా అంటే దేవుడి యొక్క వెలుగుకరంగా మార్చబడి ఉంటే మనకు అన్ని ధ్యానం చేయడానికి, వాక్యం ధ్యానం చేయటం కానీ, ప్రేయర్ చేయటం కానీ, ప్రార్థన చేయటానికి కూడా ఇటువంటి ఏర్పాటు అనేది దేవుడు మనకు అనుగ్రహించుంటాడు. ఎప్పుడు నువ్వు ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నావో, ఎప్పుడు నువ్వు వాక్యం చే వాక్యాన్ని ధ్యానం చేయలేని స్థితిలో ఉన్నావో, ఎప్పుడు నువ్వు ప్రార్థనలో సరిగ్గా కూర్చొని కనీసం ఒక అరగంట అయినా కానీ, ఒక కనీసం ఒక పది నిమిషాలు కూడా ప్రార్థన చేయలేని స్థితిలో ఉండి ఆవులింపులు వచ్చి మగడ మత్తులు ఉంటే ఎటువంటి దురాత్మలు ఉంటాయని నేను దేవుడి యొక్క బయలుపాటుని బట్టి నీకు తెలియజేస్తున్నా. ఒకవేళ నువ్వు ఎటువంటి ప్రార్థనా పరుడు అయినా ఉండొచ్చు కానీ, ఎటువంటి యొక్క దైవజనుడు అయినా ఉండొచ్చు కానీ, ప్రార్థనలో కూర్చున్నానక నువ్వు ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నావా, చాలే లేసిపో, చాలే అనేసి విధానంగా ఉన్నాయా, లేదు కూర్చొని ఒక నువ్వు బలమైన ప్రార్థనా పరుడు అని నటిస్తా కూడా నేను ప్రార్థనలో ఉన్నానని నిద్రపోయే వ్యక్తిగా ఉన్నాననే విషయం నువ్వు జ్ఞాపకం చేసుకుని ఈ ఇటువంటి క్రియ కూడా కలుగు చేస్తాడ. ఒక వ్యక్తి బలంగా ప్రార్థనలో కూర్చో ఉన్నట్టు కూడా ఉంటాయంట గంట కానీ అతను ప్రార్థన చేయడంట, నిద్రపోతుంటాడు. చూడు, ఇటువంటి క్రియని దురాత్మ శక్తులు కలుగు చేస్తున్నాయంటే దేవుడు యొక్క బయలుపాటుని బట్టి బయలుపాటులో ఆ యొక్క చెప్తున్నాయన్నమాట. కళ్ళు నాకు చెప్తున్నాయి, ఏం చెప్తున్నాయి, ఇటువంటి క్రియను చేస్తున్నట్టు. ఒక దెయ్యం ఏం చేస్తుందంటే విశ్వాసంగా మందిరం మందిరంలో కూడా అది మందిరానికి కూడా మనిషి పోతుంటే ఆ మనిషిలో చేరి మందిరానికి కూడా పోతుంట ఒక క్రియ. అట్లలో ఆ బెదరస్ రెండు దెయ్యాలు చూపిస్తున్నాడు అక్కడ. మందిరానికి పోద్దంట కానీ కానీ వాక్యం ఎన్నేకుండా ఆపుతుందంట. ఇది వాక్యం ఎన్నేకుండా ఆపుద్దంట. అది నిన్ను జ్ఞాపకం చేసుకోనీయకుండా, అది జ్ఞాపకం పెట్టుకోనీయకుండా అది అడ్డుకుంటుంటదంట. ఇటువంటి క్రియ జరిగిస్తున్నాం మేము చెప్పిన. కానీ నేను చెప్పాను, ఎందుకు ఇలాగ మీరు చేస్తున్నారంటే మా ఇది మాకు అనుగ్రహింపబడిన పని అని అంట. వాటికి అనుగ్రహింపబడిన పని అంట అది. సాతాను ఈ పనికి వాటిని ఒప్పగించి పని, ఈ సాతాను ఏం చేస్తాడంటే వాడి యొక్క పని నిమిత్తం వీళ్ళని వీళ్ళని ఏం చేస్తున్నాడంటే పనివారిగా చేసుకొని ఈ ద్వారా వాడి పని జరిగిస్తున్నాడు అని చెప్పేసి అవి మాట్లాడుతున్నాయి. చూడండి, ఇట్లాంటి ఎంతమంది ఈరోజు చూస్తుంటే కనీసం గంటల గంటలుగా ప్రార్థన చేసే స్థితిలో ఉండదు. కానీ కానీ బాధ వచ్చినా, శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా కష్టాలు పడతారు కానీ, శ్రమలు పడతారు కానీ దేవుళ్ళు కానీ పెనుగులాడు అలసిన విధానం ఉండదు. దేవుళ్ళు దేవుణ్ణి ఆరాధించాలని కానీ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలనే విధానం ఉండదు. కానీ ఇది ఎంత మాత్రం వాస్తవం. భక్తి అనేది ఏంటంటే దేవుళ్ళో మనం కొన్ని కొన్ని అనుసరించాలి, కొన్ని కొన్ని నిబంధనలు, కొన్ని కొన్ని కట్టడాలు అనుసరించాలి. కానీ మనకి దేవుడు ఎంత మాత్రం అనుసరించగలిగిన అభిషేకం మన మీద ఉందనే నిమిత్తం ఏంటంటే అంత మాత్రం మన దాన్ని ఆ యొక్క కట్టడాలు అనుసరిస్తాము, లేదంటే అనుసరించము అని మీకు మీకు తెలియచేస్తాను. ఎందుకు ఈ మాటలు తెలియచేస్తానంటే ఇటువంటి క్రియలు మీలో ఉన్నాయి, ఇటువంటి దురాత్మ శక్తులు అవి ఏం చేస్తానంటే ప్రతి ఒక్కరి కాడ మేము ఉన్నామని చెప్పి మాట్లాడుతున్నాయి, ప్రతి ఒక్కరు మేము ఫోకస్ చేస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నాయి. కానీ అట్ల క్రియలు మీలో ఉంటే మీరు బలమైన ప్రార్థన పరులుగా ఉండి ఆ క్రియల ద్వారా తెలుసుకొని అట్ల ప్రభావం మీ మీద పనిచేయకుండా మీరు ఏం చేయాలంటే ప్లేయర్ చేసుకొని, ఎట్లాగ ప్లేయర్ చేయాలంటే ఒకవేళ మీరు ప్లేయర్ చేసినప్పుడు మీకు వాక్యం ఒకవేళ చదివిన వాక్యం మీకు ధ్యానం రావట్లేదు. ఒక విషయాలు చెప్తున్నా, ఒక స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ ఒక స్టూడెంట్స్ చదువుకున్నప్పుడు తన యొక్క ఎగ్జామ్స్ అంటే ఎగ్జామ్స్ విషయంలో కానీ అతను ఆ యొక్క సారు అతను ఏం బోధిస్తాడో, అతనికి ఏం చెప్తాడో, ఆ క్లాసులు ఏం చెప్తాడో ఆ క్లాసులు అతను గుర్తు పెట్టుకోలేకపోతే ఆ ఎగ్జామ్స్ అనేది రాయలేడు. అలాగే ఏంటంటే ఒక ప్రార్థన చేసే వ్యక్తి ఒక దైవజనుడు బోధిస్తున్నప్పుడు ఆ బోధించినప్పుడు ఆ బోధన విని ఇతను ఇంటికి వచ్చినప్పుడు అది ఈయన యొక్క సమస్యల నిమిత్తం కానీ ఏదో ఒక సువార్త నిమిత్తం కానీ ఏదో ఒక సమస్య నిమిత్తం ప్లేట్ చేసేటప్పుడు ఇది ధ్యానం ధ్యానం రాలేదంటే, ఈ ప్రార్థన అతను ఇతనికి వాక్యం గుర్తుకు రాలేదంటే, ఈ వాక్యాన్ని ఎలాగ ప్రార్థన చేయలేదో తెలియదంటే అతను ప్రార్థనా పురుడుగా ఉండడు. ఇంకోటి ఏంటంటే ప్రార్థనలో బలపరచబడని చెప్తున్నాయి అనమాట. ఇవి ఒకవేళ మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు అవి ధ్యానం చేసే విధానం మనకు రావాలని మీకు తెలియచేస్తాను. ఎందుకు ఈ మాట తెలియచేస్తానంటే మనం బలమైన ప్రార్థన పురులుగా ఉండాలని చెప్పి మనం తెలియజేస్తాం. ఏంటంటే రాబోతున్న దినాలు అంత్య దినాలు గనక ఇటువంటి స్క్వాడ్లు ఎన్నో స్క్వాడ్లు మన మీద దాడి చేస్తాయని ప్రేమను బిడ్డలారా మీకు తెలియచేస్తాను. ఎందుకు మీకు ఈ మాట తెలియచేస్తానంటే ఎంతో మంది బయలుపాటు లేని వారు ఏమని ఈ యొక్క బయలుపాటుని గురించి వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వ్యతిరేక వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళకి బయలుపాటు లేదని చెప్తున్నా. బయలుపాటు లేదంటే వ్యర్థమే. ఈ బయలుపాటు అనే విషయం నమ్మలేదంటే దేవుని వాక్యాన్ని మీరు నమ్మలేదని నేను చెప్తున్నా. ఎందుకు మీకు ఈ మాటలు చెప్తానంటే బయలుపాటు అనేది అనేది ఒక వరం, వాక్యం అనే దేవుడు అనుగ్రహింపబడిన వరం అనమాట. ఈ వరం ఒకరిని వాడుకోవటానికి అతను ఏం చేస్తాడంటే దేవుడు అంటే అభిషేకించి ఈ వరాన్ని అనుగ్రహిస్తున్నాడు. చూడు, బైబిల్లో ఎంతో మందికి బయలుపాటు ఉంది, కలదర్శనాలు యోసేపుకు ఉంది, కానీ ఎంతో మందికి దానియేలుకు బయలుపరుచున్నాడు, ఎంతో మంది పౌర్తులకు కూడా దేవుడి యొక్క బయలుపాటు అనేది బయలుపరుచున్నాడు. కొంతమంది ఏమంటున్నారంటే బయలుపాటు ఈ తప్పు అని చెప్పి మాట్లాడుతున్నారు. తప్పుని ఎలాగ మాట్లాడుతున్నావు? దేవుడు చేస్తున్న మంచి కారణాన్ని బట్టి బయలుపరచబడుతుంటే అది మంచిది అనుకోవాలి, కానీ ఇది తప్పు అని ఎలాగ అంటావు నేను చెప్పేసి మాట్లాడుతున్నావు. ఇది ఎంత మాత్రం వాస్తవం, ఇది న్యాయం కాదు. దేవుడు ఒకటి బయలుపరచడంటే దాని వెనక ఏదో ఒక ఒక వాస్తవమైన నిజం ఉంటేనే బయలుపరచలేదని బయలుపరచడని తెలియచేస్తున్నాను. ఎందుకు ఈ వీడియోలు చూసి మీరు మీ జీవితంలో ఎటువంటి కార్యక్రమాలు జరుగుతుంటే మీరు జాగ్రత్త పడాలని యేసుక్రీస్తు నామమున తెలియజేస్తాను.